ఏమండోయ్, మా పాఠశాలలో గోమాత గౌరికి మా టీచర్స్ అందరం కలిసి అంగరంగ వైభవంగా ఘనంగా సీమంతం వేడుకని జరిపించామండి. అసలు సీమంతం ఎందుకు చేయాలి, గోవులకు ఎలా సీమంతం చేయాలి, మేము మా గోమాతకి ఏ విధంగా సీమంతం చేసాము అనేది ఈ వీడియోలో చూసేయండి. అందరూ కూడా వీడియో చూస్తూ మరి గోవు గురించి నేను చెప్పే అద్భుతమైనటువంటి విషయాల్ని మీరు వినడం, తెలుసుకోవడం మాత్రమే కాకుండా మీ పిల్లలకి తప్పనిసరిగా వివరించి చెప్పండి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులండి. మన తరం అయిపోయింది. ఇక మీదట సాధించాల్సింది ఏమన్నా ఉంటే పిల్లలు మాత్రమే సాధించగలుగుతారండి. పేరుకి ఇది శ్రీమంతం అండి, కానీ ఇది ఒక సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నమాట. విద్యార్థులు అనుభవం ద్వారా విద్య నేర్చుకోవాలి అనే గాంధీ సిద్ధాంతాన్ని నేను తప్పకుండా ఫాలో అవుతానండి. ఉదాహరణకి 10th క్లాస్లో రామాయణం ఉంది. రామాయణంలో రాముడు జీవకారుణ్యం గలవాడు అనేటటువంటి ఒక సెంటెన్స్ ఉందండి. ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలకి జీవకారుణ్యం అనేది చాలా పెద్ద మాట అనమాట. అంటే ఏంటి అని అడిగారు. జీవకారుణ్యం అంటే రాముడు తన చుట్టూ ఉండేటటువంటి జంతువుల్ని, పక్షుల్ని ప్రేమగా చూసేవాడు, దయగా చూసేవాడు, వాటికి ఆహారం పెట్టేవాడు, వాటిని సంరక్షించేవాడు అని అర్థం అని నేను చెప్పడం జరిగింది. ఆ ఒక్క మాట చెప్పి వదిలేస్తే స్టూడెంట్స్ ఈ చెవి నుంచి విని ఆ చెవి నుంచి వదిలేస్తారండి. అందుకే దాన్ని ఆచరణలో పెట్టాలి, ఆచరణ ద్వారా వాళ్ళకి చేసి చూపించాలనే ఉద్దేశంతో ఎన్నోసార్లు నేను 9th class, 10th class teachers తోటి తలా ఒక 10 రూపాయలు తెప్పించి గోవులకి ఆహారాన్ని అందించిన సందర్భాలు కోకొల్లలండి. ఈ విధంగా చేయడం వల్ల రాముడు చేసిన పనిని స్టూడెంట్స్ కూడా చేసి నేర్చుకున్నట్లు అవుతుందన్నమాట. అందులో భాగంగానే గోవు గొప్పతనం గురించి పిల్లలకు తెలియడం చేయడం కోసం, సమాజానికి తెలియజేయడం కోసం మరి ఈ సీమంతం కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని స్టూడెంట్స్తో చేయించడం కుదరదు కాబట్టి మేము టీచర్స్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా చదువుతో పాటు ఒక మంచి పని చేయడం ఒక 100 మంది స్టూడెంట్స్కి నేర్పిస్తే తప్పకుండా ఒక 10 మంది అయినా ఖచ్చితంగా ఫాలో అవుతారండి. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఈ మధ్యకాలంలో 10th class అవుతున్న మనోజ్ఞ అనే అమ్మాయి నా దగ్గరకు వచ్చి, మేడం మీరు ఎప్పుడు మంచి పనులు చేయమని చెప్తారు కదా, ఈరోజు మేము ఒక మంచి పని చేశాము అని చెప్పడం జరిగింది. ఏం మంచి పని చేశారమ్మా అని నేను అడిగాను. మేము 6 గంటలకు వచ్చేసరికి ఒక వాచ్మెన్ ఉంటాడు, ఇంకా ఒక ఆయమ్మ ఊడుస్తూ ఉంటుంది, చలికి వణుకుతూ ఉంటారు. అమ్మాయిలందరం కలిసి తలా ఒక 20 రూపాయలు వేసుకుని మేము స్వెటర్ కొనిచ్చాం మేడం అని చెప్పడం జరిగిందండి. మనం చెప్పే విషయాలు అందరూ ఫాలో అవ్వకపోవచ్చండి, కొంతమంది అయినా ఖచ్చితంగా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ వల్లే సమాజంలో మంచి మార్పులు అనేవి వస్తాయన్నమాట. అందుకోసమే ఈ చిన్న చిన్న ప్రయత్నాలండి. మా గోమాత గౌరికి శ్రీమంతం చేసిన 3వ రోజునే ఈ లేగదూడ పుట్టిందండి. టీబీ ఉన్నవారిని గోశాలలో ఉంచితే ఆవు పేడ, ఆవు పంచకం వాసన వల్ల వారు ఆ రోగం నుంచి బయటపడతారు. ఇది శాస్త్రవేత్తల పరిశోధనలో తేలిన విషయం అండి.
మా పాఠశాలలో పనిచేస్తున్న ఒక వ్యక్తికి టీబీ వచ్చిందండి. అతడు గోశాలలో కొంత సమయం గడపడం వల్ల అతని వ్యాధి నయమై సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడయ్యాడు. ఇది నేను కళ్ళారా చూసినటువంటి సత్యం అండి. అలాగే మా పాఠశాలలో పనిచేస్తున్న ఒక టీచర్కి 12 సంవత్సరాలుగా సంతానం లేదు. ఎన్ని మందులు వాడినా ఉపయోగం లేదు. ఓ రోజు నేను గోపూజ చేయించి సంతానం కలగడానికి ఏమేమి ఆహార పదార్థాలు గోమాతకు తినిపించాలో అవన్నీ తినిపించేలా చేశానండి. దాంతో ఆవిడకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి వాడుతున్నటువంటి మందులు పనిచేసి ఆమెకు ఒకరు కాదండి, కవల పిల్లలు పుట్టారు. వాళ్ళు నన్ను వాళ్ళ ఫంక్షన్కి కూడా ఆహ్వానించడం జరిగిందన్నమాట. ఇకపోతే మనల్ని మన ఆచారాల్ని వెక్కిరిస్తూ విమర్శిస్తూ చాప కింద నీరులాగా అమెరికా, చైనా దేశాలు గోమూత్రానికి పేటెంట్ తీసుకున్నాయండి. భోపాల్లో యూనియన్ కార్బైడ్ అనే కర్మాగారం నుంచి విడుదలైన మిక్ గ్యాస్ లీక్ అవ్వడం వల్ల కొన్ని వేల మంది ఊపిరి ఆడక చనిపోయారు. అదే ప్రాంతంలో నివసిస్తున్న ఓ బ్రాహ్మణ కుటుంబం ఈ విషయాలు ఏమీ తెలియక ప్రతిరోజులానే ఆవు పేడతో ఆవు నెయ్యితో హోమం చేసుకుందండి. ఆ హోమం నుంచి వచ్చే వాయువుల వల్ల ఆ కుటుంబం వారు బ్రతికి బయటపడ్డారండి. దీనికి కారణం ఏంటంటే 10 గ్రాముల ఆవు నెయ్యితో హోమం చేస్తే 1000 కిలోల ఆక్సిజన్ వెలువడుతుందన్నమాట. ఇకపోతే ఈ వీడియోలో గౌరికి టీచర్స్ అందరం కలిసి అంగరంగ వైభవంగా ఘనంగా కన్నుల పండుగ శ్రీమంత మహోత్సవాన్ని ఎలా జరిపించామో అనేది మీకు అప్లోడ్ చేస్తున్నానండి, చూడండి. అంతేకాకుండా గోమాత గురించి నాకు తెలిసినటువంటి అన్ని విషయాల్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. వీటిని మీరు తెలుసుకోవడం మాత్రమే కాకుండా తప్పనిసరిగా మీ పిల్లలకు కూడా తెలియజేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
మనం గుడికి వెళ్తామండి. ఆ గుడిలో అర్చన సమయంలో తప్పకుండా మన పేరు, మన కుటుంబ సభ్యుల పేర్లతో పాటు మన గోత్రం కూడా చెబుతాం. అదేవిధంగా మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా మన గోత్రనామాలు చదువుకుని సంకల్పం చెప్పుకుని మరీ పూజ చేసుకుంటామండి. ఆ విధంగా గోత్రనామాలు చెప్పుకుంటేనే ఆ పూజ ఫలితం అనేది మనకి దక్కుతుంది అని మన పెద్దలు మనకు చెప్పడం జరిగిందనమాట. ఇది అందరూ పాటించేటటువంటి సాధారణమైనటువంటి విషయం అండి. అసలు గోత్రం అంటే ఏంటో తెలుసా అండి? గో అంటే గోవులు, త్ర అంటే రక్షించుడ. గోత్రము అంటే ఏంటంటే గోవులను రక్షించువారు అని అర్థం అన్నమాట. అయితే ఒకప్పుడు క్షీరసాగరాన్ని మధించినప్పుడు 5 గోవులు కామధేనువు రూపంలో ఆ సముద్రం నుంచి అవతరించాయంటండి. ఒక్కొక్క గోవుని ఒక్కొక్క మహర్షి తీసుకువెళ్ళి పెంచి వాటి సంతతిని కాపాడుతూ వృద్ధి చేసి ఇతర మహర్షుల ద్వారా సమాజంలోని అందరికీ వాటిని అందజేశారంటండి. గోవులను కాపాడిన ఆయా ఋషుల పేర్లతోటి మనకి గోత్రాలు ఏర్పడ్డాయి అన్నమాట. అందుకే అందరికీ గోత్రాలు అనేవి తప్పనిసరిగా ఉంటాయన్నమాట. అంటే పూర్వం అందరూ గోవులను రక్షించేవారు పూజించేవారు అని మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది కదండి. అసలు మన రోజు మొదలయ్యేది గోవుతోనే అని మనకిప్పుడు అర్థమవుతుంది కదండి. గోవులు, బ్రాహ్మణులు, వేదాలు, పతివ్రతలు, సత్యం మాట్లాడేవాళ్ళు, లుబ్ధులు కానివారు అంటే పిసినారితనం లేనివారు, దానశీలురు, ఈ ఏడుగురు వల్లనే ఈ భూమి ఈ విధంగా నిలిచి ఉంది అని మనకు వేదాలు చెప్తున్నాయండి. వీటన్నిటిలోకి కూడా గొప్పది ఏంటంటే గోవు అన్నమాట. ప్రపంచంలో ఆహారాన్ని ఉత్పత్తి చేసేవి గోవులు అని మనకి ఏనాడో ఆర్యులు చెప్పడం జరిగిందండి. అందుకే మాతృదేవత తర్వాత అంతటి విశిష్టమైనటువంటి ద్వితీయ స్థానాన్ని పొందింది గోమాత అన్నమాట. ఇంకా గోవు విశ్వమాత, విశ్వానికే మాత అన్నమాట. ఏ ఇంటి నుండి అయితే ఆవులు అంబారావములు అధికంగా వినిపించినో ఆ యజమానికి అత్యంత గౌరవం దక్కేది అని చెప్పి ఒకప్పుడు పెద్దలు చెప్పుకునేవారండి. అందుకే చ్యవన మహర్షి ఈ జగత్తులో గో సంపదతో సమానమైనటువంటి సంపద లేదు అని చెప్పడం జరిగింది. ఒకప్పుడు గోమాతల కోసమే యుద్ధాలు కూడా జరిగేవంటండి. ఆ రోజుల్లో సంపద అంటే కేవలం గోవులు మాత్రమే అన్నమాట. గోవులు అధికంగా పాలు ఇవ్వాలని, అవి ఎన్నడూ దొంగిలింపబడరాదని, దుష్టులు స్వార్థపరుల చేతిలో పడరాదని, అధిక సంతతి పొందాలని యజుర్వేదంలో కూడా చెప్పబడిందండి. గోసేవ గోవిందుని సేవతో సమానం అన్నమాట. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అనే శాంతి మంత్రం ఉందండి. అంటే గోవులు బ్రాహ్మణులు వీరిద్దరికీ శుభం కలగాలి, క్షేమంగా ఉండాలి అని అర్థం అన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు బ్రాహ్మణులు మాత్రమే వేదాలు చదువుకునేవారండి, విద్య నేర్చుకునేవారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవరి కులవృత్తులు వాళ్ళు చేసుకునేవారు అనమాట. మరి బ్రాహ్మణులు మాత్రమే యజ్ఞయాగాది క్రతువులు వేద మంత్రాలతో చేసుకునేవారండి. మరి గోవుకి సంబంధించినటువంటి పంచగవ్యాలు కూడా పరమ పవిత్రమైనవి కాబట్టి వాటితోటి యజ్ఞయాగాది క్రతువుల్ని వాళ్ళు నిర్వహించేవారు అనమాట. ఆ విధంగా చేయడం వల్ల మరి పర్యావరణం అంతా కూడా పరిరక్షింపబడేది. ఎలాంటి వైరస్లు కానీ, బ్యాక్టీరియాలు కానీ, పొల్యూషన్ కానీ ఏమీ ఉండేది కాదనమాట. ఇంకా భూమి సారవంతమయ్యి అందరికీ కూడా మంచి పౌష్టికాహారం, మంచి ఆహారం అందేదండి. అందుకనే గోవు క్షేమంగా ఉండాలి, బ్రాహ్మణుడు క్షేమంగా ఉండాలి అని వేదాల్లో చెప్పబడింది అనమాట. అయితే మనలాంటి సామాన్యులకు ఆ వేద మంత్రాలు అవి చేతకావు కాబట్టి, మనకి యజ్ఞయాగాది క్రతువులు అందుబాటులో ఉండవు కాబట్టి, పని పాటలతో ఎవరి మట్టుకు వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా గోసేవ, గోపూజ మనకి మన పెద్దలు ఏర్పాటు చేశారండి. దీన్ని మించినటువంటి సులభమైనటువంటి మార్గం ఇంకొకటి లేదనమాట. గోసేవ అంటే గోవిందునికి సేవ చేయడమే కింద అర్థం అండి. మరి అందుకే శ్రీకృష్ణ పరమాత్మ గోవులు నా ఎదుట, నా వెనుక, నా హృదయమునందు నిత్యం ఉండుగాక, నేను ఎల్లప్పుడూ గోవుల మధ్య ఉందునుగాక అని భగవద్గీతలో చెప్పడం జరిగిందనమాట.
ఆవు మూపురంలో సూర్యకేతువు అనేటటువంటి నాడి ఉంటుందండి. సూర్యకిరణాలు దాని మీద పడినప్పుడు అది సూక్ష్మమైనటువంటి పుప్పొడి అంతటి మెత్తని బంగారు రేణువుల్ని ఉత్పత్తి చేస్తుందట. అందుకే ఆవు పాలు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తారన్నమాట. ఈ విషయం నిజమేనని శాస్త్రవేత్తలు వాళ్ళ పరిశోధనలో తేల్చి చెప్పారండి. ఇంకా మన చుట్టూ ఉండే వాటినే మనం సరిగ్గా గుర్తించలేమండి. కానీ ఆవులు 6 మైళ్ళ దూరం వరకు వాసన పసిగట్టగలవు, వాసన చూడగలవు అన్నమాట. ఆవు పేడతోటి అలికిన ఇంటి గోడల్లో మానవ మేధస్సు చక్కగా పనిచేస్తుందని మరి న్యూయార్క్ సంబంధించినటువంటి బ్రిస్టల్ యూనివర్సిటీ పరిశోధనలో తేలినటువంటి విషయం అండి. అందుకే మన పూర్వీకులు ఆవు పేడతోటి ఇల్లు అలకడం, గోడల్ని మెత్తడం, బయట కళ్ళాపు చల్లడం ఇలాంటి పనులన్నీ కూడా చేసేవారు అనమాట. అందుకే వాళ్ళు చదువుకోకపోయినా సరే ఎంతో తెలివితేటలతోటి ప్రజ్ఞావంతులుగా మన పూర్వీకులు ఉండేవారు అన్నమాట. ఇంకా ఆవు పేడతో అమెరికాలో సైతం కోట్ల రూపాయలతోటి గోబర్ గ్యాస్ ప్లాంట్స్ నడుపుతున్నారండి. బ్రెజిల్ దేశం వాళ్ళైతే 40,000 గోవుల్ని మన దేశం నుంచి దిగుమతి చేసుకుని అక్కడ పాడి పరిశ్రమ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగిందనమాట. ఇంగ్లీష్లో మనము ఉపయోగించేటటువంటి కవ్వు అనేటటువంటి పదం గౌ అనేటటువంటి సంస్కృత పదం నుంచి పుట్టిందేనండి. ఇంకా ఆవు పాలు అణుధార్మికతను ఎదుర్కొనేటటువంటి శక్తి కలిగి ఉన్నాయని రష్యన్ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టడం జరిగిందనమాట. గోవుల్ని వధించడం వల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువగా ఉత్పత్తి అవుతున్నాయని, ఇవి కారు ట్రక్కులు వదిలేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ కంటే ప్రమాదకరమైనవని శాస్త్రవేత్తలు చెప్పడం జరిగిందండి. ఇంకా గోవు సహజ మరణం పొందిన తర్వాత దాని శరీరం నుంచి గోరోచనం తీస్తారండి. ఇది పక్షవాతాన్ని తగ్గించేటటువంటి ఒక మెడిసిన్ లాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా 10 గ్రాముల ఆవు నెయ్యితోటి హోమం చేస్తే 1000 కిలోల ఆక్సిజన్ వెలువడుతుంది. పూర్వం మహర్షులు, మహారాజులు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేవారు కాబట్టి పొల్యూషన్ అనేది లేకుండా స్వచ్ఛమైనటువంటి గాలి, స్వచ్ఛమైనటువంటి వాతావరణం అందరికీ అందుబాటులో ఉండేదన్నమాట. ఇంకా గోవు పాల నుంచి తయారు చేసినటువంటి నెయ్యిని బియ్యంతో కలిపి మండిస్తే ఇథిలిన్ ఆక్సైడ్ ఇంకా ప్రోపలిన్ ఆక్సైడ్ అనే వెలువడతాయంటండి. ఇవి ప్రాణాంతకమైనటువంటి రోగాలను తగ్గించే మందుల తయారీలో ఉపయోగపడతాయంట. కేవలం గోమూత్రంతోనే 32 రకాల ఔషధాలు తయారు చేస్తారంటండి. ఇంకా గోమయాన్ని ఎరువుగా ఉపయోగిస్తే గనక నిస్సారమైనటువంటి నేలలు కూడా సారవంతమయ్యి చక్కగా 3 పంటలు పండుతాయి. ఇంకా గోమూత్రంలో 47 రకాల మూలకాలు ఉన్నాయంటండి. మరి మా పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే గోమూత్రం, ఆవు పేడ వీటి ఈ రెండింటిని ఉపయోగించి 300 రకాల మానవుల ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటి ఔషధాలని తయారు చేస్తున్నారంటండి.
ఆవు ప్రేగుల్లో కెరాటైన్ అనే మాంసకృతులు ఉంటాయంట. వాటిని తాగడం వల్ల చర్మం నిగారింపుగా అందంగా తయారవడం మాత్రమే కాకుండా జుట్టు, గోళ్ళు ఈ రెండు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయంటండి. ఇంకా గోవు పేడ నుంచి పుట్టేటటువంటి మంచి బ్యాక్టీరియా భూమి ఎక్కువ నీటిని గ్రహించే విధంగా సన్నటి సొరంగ మార్గాలను ఏర్పాటు చేస్తాయి. ఇంకా నిస్సారంగా ఉండేటటువంటి భూమిని సారవంతం చేస్తాయండి. మన దేశానికి వెన్నెముక ఏంటంటే పల్లెలు, వ్యవసాయం. ఆ రైతుకి వెన్నెముక ఎవరు అంటే ఆవేనండి. అలాంటి ఆవు ఆ రైతు యొక్క వెన్నెముక కాబట్టి దాన్ని విరగొట్టడానికి ఆంగ్లేయులు పన్నినటువంటి కుట్రే గోవధ అన్నమాట. ఒకప్పుడు ఆవు మన భారత ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభంగా నిలబడి మానవ మనుగడకి కారణమైంది. అలాంటి గో సంపదను నాశనం చేసి భారతీయుల్ని నిర్వీర్యులను చేయాలనే కుట్రలతోటి గోవుల్ని వధించి ఆహారంగా వారు భుజిస్తున్నారండి. మళ్ళీ మన గోవుల్ని మనం రక్షించుకోవాల్సిన, కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉందన్నమాట. అందుకే ఇలాంటి సీమంతం కార్యక్రమాలు నిర్వహించి మన గోవుల్ని మనం కాపాడుకుంటే గనక మన ముందు తరాల వాళ్ళకి స్వచ్ఛమైనటువంటి గాలి, నీరు, ఆహారం ఇవన్నీ దొరుకుతాయండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మన గోవుల్ని మనం సంరక్షించుకోవాలన్నమాట. అమ్మ, ఆవు, జన్మభూమి, మాతృభాష పూజనీయమైనవి, మర్చిపోకూడనివి అన్నమాట. ఎందుకంటే మన వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాల్లో గోవుని మాతగా స్తుతించారు. గోవు మనకు మాత్రమే కాదండి, విశ్వానికి మాతృమూర్తి అని చెప్పబడింది అనమాట. అయితే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, పేడ ఇవన్నీ కూడా చాలా శ్రేష్టమైనవి. ముఖ్యంగా దేశీయ గోవు పేడ, మూత్రము ఆర్గానిక్ ఫార్మింగ్లో వాడడం మనందరికీ తెలిసిందేనండి. అలాగే ఆవు పాలు చాలా శ్రేష్టమైనటువంటి పోషకాహారం అనమాట. రోగనిరోధక శక్తిని పెంచి సర్వ రోగాలను నివారించి వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయండి. ఇంకా మన పొట్టకు సంబంధించిన ఎలాంటి వ్యాధులు ఉన్నా సరే వాటిని తగ్గించి ప్రేగుల్లో ఉన్నటువంటి క్రిముల్ని నశింపజేస్తాయి. ఇంకా మన శరీర పోషణకు అవసరమైనటువంటి తత్వాలన్నీ కూడా ఆవు పాలలో ఉన్నాయన్నమాట. రోజు ఆవు పాలు సేవించేవారు ఎల్లప్పుడూ ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారని మన పెద్దలు చెప్తారు. అదేవిధంగా ఆవు మజ్జిగ అండి. ఆవు పాలతో తయారైన మజ్జిగ సేవించేటటువంటి వాళ్ళకి అసలు వ్యాధులే రావంటండి. అనారోగ్యంతో ఉన్నవారు సేవిస్తే వ్యాధి పెరగదంట. క్రమక్రమంగా వ్యాధి తగ్గడం మొదలు పెడుతుందంట. మజ్జిగలో వాత, పిత్త, శ్లేష్మాదులను క్రమపరిచి చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి కలిగింది ఆవు మజ్జిగ అనమాట. ఇంకా ఆవు నెయ్యి అత్యంత అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగిందండి. మన యొక్క మేధాశక్తిని పెంచి విషతుల్యమైనటువంటి మలినాలన్నిటినీ కూడా తొలగించేస్తుందన్నమాట. మంచి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి వ్యాధికారక క్రిములన్నింటినీ కూడా నశింపజేస్తుందన్నమాట.
ఇంకా ఆవు పేడండి. నిజానికి భూమాతకు తల్లి గోమాత అని చెప్పచ్చు అనమాట. అనాదిగా మనకి ఆవు పేడ కావచ్చు, ఆవు మూత్రం కావచ్చు, వీటితోనే మరి అనేక రకాలైనటువంటి పంటలు పండించేవారు. భూమి అంతా కూడా సస్యశ్యామలంగా ఉండేదన్నమాట. ప్రస్తుతం ఏం చేస్తున్నారు, రసాయనిక ఎరువుల వాడకం ఎక్కువగా చేయడం వల్ల భూములన్నీ కూడా బంజరు భూములుగా మారిపోయే ప్రమాదం ఉందండి. ఆవు నుంచి లభించేటటువంటి పంచగవ్యాలను ఉపయోగించి పండించేటటువంటి పంటలు అమృతతుల్యంగా ఉంటాయన్నమాట. ఇంకా భూమిని సారవంతం చేస్తాయి. గోవులు అనేది ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి వరం, భగవంతుడు ఇచ్చినటువంటి వరం అన్నమాట. కాబట్టి మనకి ఎప్పుడు వీలైనా కానీ గోరక్షణ చేయాలి, లేదా వాటికి సేవ చేయాలి, చేసే వాళ్ళకి సహాయం చేయాలి, వారిని ప్రోత్సహించాలన్నమాట. ఇన్ని విశేషమైనటువంటి గుణాలు ఉన్నాయి కాబట్టి హిందువులకి ఆవు ఆరాధ్యమైందండి. ఆవులో సకల దేవతలు ఉంటాయని మనకు పురాణాలు ఏనాడో చెప్పాయన్నమాట. ఆవు పాదాల్లో పితృదేవతలు ఉంటారు, అడుగుల్లో ఆకాశగంగ ఉంటుంది, స్తనాల్లో చతుర్వేదాలు, పాలల్లో పంచామృతాలు ఉంటాయి, కడుపు కైలాసం, ఇలా ఒక్కో భాగంలో ఒక్కో దేవత నివాసం ఉంటుందన్నమాట. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుందని అందరూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారండి, పూజలు కూడా చేస్తూ ఉంటారు. తల్లుల వద్ద పాలు లేకపోతే చిన్నపిల్లలకి ఆవు పాలే పట్టిస్తారండి. ఎందుకంటే ఇవి చాలా తొందరగా జీర్ణం అయిపోవడం మాత్రమే కాకుండా రోగ నిరోధక శక్తి పెరిగేలా చేస్తాయి అన్నమాట. ఇంకా మనం తీసుకునేటటువంటి ఆహారంగా మాత్రమే కాకుండా పూజలు పునస్కారాల్లో కూడా ఆవు పాలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే ఆవు పేడతో మనం పూజ చేసేటటువంటి పూజా స్థలంలో అలికి ముగ్గులు పెట్టి పూజా కార్యక్రమాన్ని పూర్వం మొదలుపెట్టేవారండి. సకల దోష నివారణకి ఆవు పంచదాన్ని మనం చల్లడం అనేది మన అందరికీ తెలిసిందే, హిందువుల ఆచారం. ఇంకా ఆవు పంచదాన్ని మరిగించి వచ్చేటటువంటి ఆవిరితో తయారు చేసిన ఔషధమే గోమాత అర్క అండి. చీరాల పట్టణానికి చెందిన రామదూత గో సంరక్షణ సంఘం వాళ్ళు దీన్ని తయారు చేసి మరీ అమ్ముతున్నారు. అందులో మన శరీరానికి కావలసిన నత్రజని, గంధకం, అమోనియా, పొటాషియం, విటమిన్లు, లవణాలు పుష్కలంగా ఉన్నాయండి. గోమూత్రానికి సర్వరోగ నివారణి అని మంచి పేరు కూడా ఉంది. ఇది ఒక లీటర్కి సుమారు 150 రూపాయలకు అమ్ముతున్నారంటే దాని ఔషధ విలువలు ఎంతో అనేది మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఆవు నుంచి వచ్చే పంచగవ్య ద్వారా అగరబత్తులు తయారు చేస్తున్నారు, సౌందర్య సాధనాలు తయారు చేస్తున్నారు, సబ్బులు, క్రిమి సంహారకాలు, ఇంకా ఇల్లు శుభ్రపరిచే ద్రావణాలు, వీటన్నిటిని కూడా తయారు చేస్తున్నారండి. ఇలాంటి వాటిని మనం తప్పకుండా వాడడం అనేది అలవాటు చేసుకోవాలన్నమాట. రసాయనాల్ని సాధ్యమైనంత వరకు మన జీవితాల్లోకి రాకుండా మనం చూసుకోవాలండి. తెలుగు బాలలు అమ్మ అనే మాట తర్వాత మొట్టమొదటిగా నేర్చుకునే మరో మాట ఏంటంటే ఆవు అనమాట. చిన్నప్పుడు మేము కూడా అమ్మ, ఆవు అని మా తెలుగు పుస్తకంలో ఉండేది, అదే నేర్చుకోవడం జరిగిందనమాట. గోవులో 33 కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి గోసేవ సమస్త దేవతలకి సేవ చేసినంత ఫలితం వస్తుందండి. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకి తృప్తిగా కడుపు నిండేలాగా మేత, తినిపించినట్లయితే సమస్త దేవతలు కూడా తృప్తి పొందుతారండి. గోవుకి మనసారా నమస్కరిస్తే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. గోవుకి గనక 5 సార్లు ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణతో చేసినంత సమానమైన ఫలితం వస్తుందండి. గోవును పూజిస్తే సమస్త దేవుళ్ళను పూజించినట్లు అవుతుంది. గోమాతను దర్శించి అందుకే గో ప్రదక్షిణ తప్పనిసరిగా చేస్తూ ఉంటారన్నమాట. గోపంచకం గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదుల తీర్థంతో సమానమండి. గోమయంలో శ్రీ మహాలక్ష్మి నివసిస్తుందన్నమాట. గోపాద ధూళి సమస్త పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితం ఇస్తుంది. ఈ సమస్తమైనటువంటి పుణ్య నదులలో ఉండేటటువంటి తీర్థముల కంటే కూడా చాలా గొప్పది, శక్తివంతమైనది అనమాట. విన్నారు కదండి. దీని తర్వాత పార్ట్ 2 కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.